మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మాది ఏలూరు అండి.
ఆ!
మేము రాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర టైంకి వచ్చి అక్కడ కూర్చున్నాం.
ఆ!
మమ్మల్ని స్టార్టింగ్లోనే పంపించారు. కొంచెం వికలాంగుల కోటాలోనే ఫాస్ట్గానే పంపించారు.
హ్మ్. పేరన్నా?
లోపల నా పేరు వినయ్ శ్రీకాంత్ అండి.
ఆ!
మంచిగా జరిగిందండి లోపల మీటింగ్స్ కానీ సార్ కూడా మంచి భరోసా ఇచ్చారు.
హ్మ్.
గత ప్రభుత్వంలో అయితే నాకైతే మూడు సంవత్సరాలు అయింది యాక్సిడెంట్ అయ్యి.
హ్మ్.
ఆరోగ్యశ్రీ పేరు చెప్పి నా దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు దోచుకున్నారు.
హ్మ్.
విత్ రికార్డు కూడా నా దగ్గర ఉంది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ పేరు చెప్పి వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి why ప్రభుత్వం నా దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు దోచుకున్నారండి.
హ్మ్.
సీఎం రిలీఫ్ ఫండ్ పెడితే ఇప్పుడు దాకా ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవ్వరూ కూడా దానికి రెస్పాండ్ అవ్వాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నా కుటుంబం, నా చెయ్య కాళ్ళు రెండు డ్యామేజ్ అయినా కానీ నాకు ఎటువంటి ఆర్థిక సహాయం కానీ నా పిల్లం పిల్లలకు ఒక రూపాయి కానీ ఏది చేయలేకపోయిన ప్రభుత్వం గత ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వంలో కూడా మంచి మంచి జరగ జరగాలని మాకు ఎంతో ఆశ ఎదురు చూస్తున్నాం. అలాగే మెరుగైన వైద్యం కూడా చేయ చేసుకోవాలని చెప్పి లోకేష్ గారిని అడిగాం, చేపిస్తానన్నారు సార్.
ఆ! ఆ! ఎలా రిసీవ్ చేసుకున్నారన్న మీ ప్రాబ్లమ్ చెప్తే?
చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు.
ఆ!
ఇది మటుకే మనస్ఫూర్తిగా చెప్తున్నా. పార్టీ ఉన్నంత వరకు ఇంకా మా ఇక నుంచి అయితే కొత్తగా వచ్చారు కదా, ఇక నుంచి అయితే మంచిగా మంచి అంతా మంచిగా జరుగుతుందని మేమైతే చాలా చాలా దూరం నుంచి
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి కలవడం జరిగింది. ఇంతకుముందు వెళ్ళాను కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకునేవారు లేరు. ఏ ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళినా సార్ గత ప్రభుత్వంలో ఉన్న ఫ్రాంక్గా చెప్పేస్తున్నారు సార్, ఎనిమిది లక్షల బిల్లు ఆరోగ్యశ్రీ పేరు చెప్పి దోసేసేసారు సార్ నా దగ్గర.
ఎప్పుడన్నా గత ప్రభుత్వంలోనా? గత ప్రభుత్వంలోనా పట్టించుకోలేదు? హ్మ్. అప్పుడు ఎవరి దగ్గరికైనా ఎళ్లి కలిసారా ఇలాగా అసలు అవకాశం ఇచ్చారు?
మొత్తం కలిసిన ఇప్పటికే నా బిల్స్ సెక్రటేరియట్లో ఫోర్త్ బ్లాక్లో ఉన్నాయి సార్.
ఆ!
అక్కడి నుంచి ఫస్ట్ బ్లాక్లోకి పంపించమంటే ఎవరు పంపించే నాదుడు లేడు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమంటారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే నేను కరెక్ట్ అడ్రస్ పంపించానని చెప్పి వాళ్ళు అన్నారు.
హ్మ్.
ఈ ఫో ఫస్ట్ బ్లాక్లోకి వెళ్తే ఆ పేపర్లు నా దగ్గరకు వస్తే నేను చేస్తాను అన్నారు. కానీ అలాగే నాలుగు సార్లు సెక్రటరేట్కి వెళ్ళినా కానీ నాకు ఏ పని జరగలేదు సార్.
హ్మ్. ఈరోజు లోకేష్ గారు చెప్తే ఏమన్నారు?
ఇవాళ లోకేష్ గారికి నా సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్పాను. అలాగే నాకు మెరుగైన ట్రీట్మెంట్కి వేరే అదర్ స్టేట్స్లో నాకు డాక్టర్ రిఫర్ చేశారు సార్. దాని నుంచి కూడా నేను లేఖ రాయడం జరిగింది.
హ్మ్.
కొంచెం మంచిగా జరుగుతుందని ఇంకా దేవుడు కూడా నేను ప్రార్థించుకుంటున్నాను. ఇంకా ఈ ప్రభుత్వంలో అయితే నాకు అంతా మంచి జరగాలి, నాకు నా పిల్లడు నా కుటుంబానికి మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను సార్.
మీకు నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది సార్. దానివల్లే ఆ నమ్మకం ఉంది కనుక నేను తెల్లవారుజామున ఒంటి గంటకు వచ్చి నేను అక్కడ నేను వచ్చాను సార్.
హ్మ్. హ్మ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేంటి?
మేము చంద్రగిరి నుంచి వచ్చాం. నా పేరు డి స్పందన.
ఆ! ఏ సమస్య మీద వచ్చారమ్మ ఈరోజు?
అంటే త్రిబుల్ ఐటీకి నాకు వచ్చింది సీటు.
ఆ!
బట్ ఆ టైంకి నేను హాస్టల్లో ఉండడం వల్ల దానికి వెళ్ళలేకపోయారు వెరిఫికేషన్కి.
ఆ!
సార్ని అడిగితే మేము చేస్తామమ్మా, మీకేమి భయం లేదు, మేము ఉన్నామని చెప్పారు.
హ్మ్.
మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
మొన్న కూడా ఈ త్రిబుల్ ఐటీకి సంబంధించి సీట్లు కాలేజీ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పి నేను సపరేట్ జీవో ఒకటి రిలీజ్ చేసి వాళ్ళని పంపించారు కదా!
నేను ఎన్సీసీ వెరిఫికేషన్ వల్ల సెలెక్ట్ అయ్యాను.
హ్మ్.
దాని ద్వారా నాకు వచ్చింది. బట్ నేను వెళ్ళలేకపోయా అక్కడికి సమ్ ఇష్యూస్ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో that's why ఇంకా అక్కడికి వెళ్తే సార్ని అడిగితే చెప్పారు సారు, నేను ఉన్నానమ్మా, నేను చేస్తాను మీకు అనేసి చెప్పారు.
ఉమ్. ఎలా ఉందమ్మా లోకేష్ గారిని వాళ్ళు కలిసారు ఈ సమస్య ఎలా రిసీవ్ చేసుకున్నారు మిమ్మల్ని?
చాలా హ్యాపీగా ఉంది. బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా మంచిగా మాట్లాడారు.
ఉమ్.
సొంత వారు అనే ఫీలింగ్లా.
ఉమ్. ఉమ్. మీకు చేస్తారని నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది hundred percent.
Okay.
Thank you.
ఏ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది మనవలూరండి.
ఆ, మీ పేరేంటి? రండి.
గోపికుమారి అండి మా పేరు.
ఈరోజు చ- లోకేష్ గారిని కలవడానికి కారణాలు ఏంటమ్మా?
మేము రాజధాని పింఛను గురించి వచ్చామండి.
ఆ,
గత ప్రభుత్వంలో మేము ఎన్నిసార్లు పెట్టినా మాకు రాలేదు, ఏదో కారణాలు చెప్తున్నారు.
ఆ, ఉమ్,
కానీ ఇప్పుడు మేము మా కాలనీ మొత్తం అందరం వచ్చామండి.
ఉమ్,
ఆయన చక్కగా మా మాట్లాడారు, ఇవన్నీ పనులు మీకు చూస్తామని చెప్పారు.
ఉమ్, ఉమ్. ఎలా రిసీవ్ చేసుకున్నారమ్మా మీరు వెళ్ళి?
చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి.
ఆ, గత ప్రభుత్వం ఇలా ఎవరైనా కలిసినప్పుడు ఇలా రిసీవ్ చేసుకోండి గట్రా ఏమన్నా?
లేదండి, నేను మాత్రం చాలా అభిమానంగా మాట్లాడుతున్నారు, చాలా ఇది చేస్తున్నారు.
ఆ, ఆ, ఉమ్. ఏమన్నారమ్మా మీకు? ఏమన్నారు ఇది చూసి?
చేస్తామన్నారండి. ఇది రా చూడగానే ఇది రాజధాని పింఛనే కాదమ్మా, చేయడం మీద కదా చేస్తామని చెప్పారండి.
ఆ, చేస్తా. ఆ, ఉమ్.
అది చాలు, చాలా సంతోషం అనిపించింది అండి.
మీకేమనిపించిందమ్మా అలా అనగానైనా?
ఇంకా అయిపోయింది మా పని అని అనుకుంటున్నామండి.
ఉమ్,
ఇంకా ఉన్నారండి రావాల్సిన వాళ్ళు, లోనుండిపోయారు.
ఉమ్,
మొత్తం మేము ఇరవై మంది దాకా వచ్చాము, పదిహేను మంది దాకా.
ఉమ్. ఇరవై మందిని కలిసారు ఆయన.
అంటే ఇంకా ఉన్నారు కొంతమంది కలిసిన వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఇందాక వర్షం పడింది కదండి, అందుకని కొద్దిగా లేట్ అయ్యింది.
ఉమ్.
మేము అందరం వచ్చాం.
ఓకే.
కానీ చాలా సంతోషంగా ఉందండి.
ఉమ్.